చర్లపల్లి కాలనీల సమైక్య కమిటీ సభ్యులను ఘనంగా సన్మానించిన ఇందిరానగర్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ఉప్పల్ నియోజకవర్గం చర్లపల్లి మూడో డివిజన్ ఇందిరానగర్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో చర్లపల్లి కాలనీల సమైక్య సిసిఎస్ నూతన కమిటీ సభ్యులను కాలనీ కుటుంబాలు ఘనంగా సన్మానించారు. సిసిఎస్ అధ్యక్షులు ఎంపల్లి పద్మారెడ్డి, ఉపాధ్యక్షులు సురకంటి సత్తిరెడ్డి, ఎస్ఏ రహీం, గంప కృష్ణ, పానగట్ల చక్రపాణి గౌడ్, మొగలి రాఘవారెడ్డి, సుధాకర్లకు అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఇందిరానగర్ సంక్షేమ సంఘం అధ్యక్ష కార్యదర్శులు బివి నరసింహారెడ్డి, భాస్కరాచారి, శివారెడ్డి, కృష్ణంరాజు, చంటి తదితరులు పాల్గొన్నారు.
చక్కని సాయం సంధ్య వేళ ఈ ఏదైతే మీరు ఇచ్చిన ఆత్మీయంగా ఇచ్చిన ఈ ఉందో గొప్ప ఇది మర్చిపోలేని అనుభూతి. ఇందిరానగర్ కుటుంబాలందరికీ కూడా చర్లపల్లి కాలనీ కుటుంబాల పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. మీరు ఇదే విధంగా ఐక్యతతో ఉండాలి. నాయకత్వం ఎవరైతే కమిటీ కాలనీకి నాయకత్వం వహించేటోళ్ళకు ప్రత్యేకంగా వాళ్ళకి ఏం
నిస్వార్థపరుడు, అన్నిటికీ తెగించి ప్రజా సమస్యల మీద గొంతెత్తినటువంటి ధీరుడనే చెప్పుకోవాలి. ఎందుకంటే రాజకీయాలకు అతీతంగా, ఒక రాజకీయానికి అభిమానిగా ఉన్నప్పటికీ రాజకీయాలకు అతీతంగా మనందరినీ ఏక
ఈ విషయాన్ని ఖచ్చితంగా చెప్పాలి. శుభకార్యాలు జరుగుతూ ఉంటాయి, శ్రీమంతాలు జరుగుతాయి, బారసాలు జరుగుతూ ఉంటుంటాయి. ఈ కార్యక్రమంలో ఇజ్రాలు వచ్చి వాళ్ళు మనం అడిగినప్పుడు మన సంతోషంతో ఇస్తే వాళ్ళు తీసుకుంటే ఇబ్బంది లేదు. వారు ఒకవేళ న్యూసెన్స్ చేసే ప్రయత్నం చేస్తే మీకు ఆ టైంలో ఏం ఆలోచన లేకపోతే కూడా మీరు ప్రయత్నం చేయండి, చెప్పండి. వినకపోతే కూడా డయల్ హండ్రెడ్ ఫోన్ చేయొచ్చు. డయల్ హండ్రెడ్ ఫోన్ చేసి అంతకంటే ముందు ఒక ఫోటో కానీ వీడియో కానీ తీసుకునే ప్రయత్నం చేయండి. మీ పక్క వాళ్ళ సపోర్ట్ తీసుకోండి. మీరు ఒక ఫోటో కానీ వీడియో కానీ తీసుకుంటే ఖచ్చితంగా వాళ్ళని మళ్ళీ మన ఏ ఇంటికాడ అయితే న్యూసెన్స్ చేసిరో ఆ ఇంటికాడ వచ్చి జరిగిన పొరపాటును విచారం చేసి వ్యక్తం చేస్తూ వాళ్ళ గురువులు కూడా వచ్చి చెప్పిన సందర్భాలు చాలా ఉంటాయి. కాబట్టి నేను ఖచ్చితంగా చెప్తున్నా, ఇజ్రాలు వాళ్ళ సంస్కృతి సంప్రదాయాలను మనం గౌరవిస్తాము, ఇజ్రాల దీవెనలు ఉండాలని మనం కోరుకుంటాం. కాబట్టి ఎక్కడ కానీ వాళ్ళు చేసే వెకిలి చేష్టలు శృతి మించితే దాన్ని.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.